చంచల్గూడ జైలు నుంచి రిలీజ్ అయిన allu arjun జూబ్లీహిల్స్లోని తన ఇంటికి చేరుకున్నారు. తర్వాత మీడియాతో మాట్లాడారు. తనకు అండగా నిలిచిన అభిమానులందరికీ thanks చెప్పారు. ఆయన మాట్లాడుతూ, నేను చట్టాన్ని గౌరవించే పౌరుణ్ణి, చట్టానికి కట్టుబడి ఉంటాను. బాధిత కుటుంబానికి మరోసారి సానుభూతి తెలుపుతున్నా. నేను సినిమా చూసేందుకు వెళ్ళినప్పుడు అనుకోకుండా జరిగిన ఘటన అది. ఉద్దేశపూర్వకంగా జరిగింది కాదు. గత ఇరవై ఏళ్లుగా థియేటర్కు వెళ్లి సినిమా చూస్తున్నా. నా సినిమాలే కాదు, మావయ్య సినిమాలు చూసా. బాధిత కుటుంబానికి జరిగిన నష్టం ఎప్పటికీ పూడ్చలేనిది. అభిమానం, ప్రేమతో అండగా నిలిచిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. నేను బావున్నాను, ఎవరూ కూడా ఆందోళన చెందవద్దు అని allu arjun పేర్కొన్నారు. తన నివాసానికి చేరుకున్న Allu Arjunకు కుటుంబ సభ్యులు దిష్టి తీసి స్వాగతం పలికారు. తన కుమారుడు, కుమార్తెను ఎత్తుకొని allu arjun emotional అయ్యారు. allu arjun భార్య స్నేహ ఆయనను ఆప్యాయతగా ఆలింగనం చేసుకుని కన్నీటి పర్యంతమయ్యారు. జైలు నుంచి రిలీజ్ అయిన వెంటనే allu arjun Geetha arts ఆఫీస్కి చేరుకున్నారు. అక్కడ లాయర్స్ టీం ఆయనతో చర్చలు జరిపింది. నలభై ఐదు నిమిషాల పాటు న్యాయవాది నిరంజన్ రెడ్డితో allu arjun చర్చించారు. బెయిల్ వచ్చినా విడుదల ఆలస్యంపై చర్చించినట్లుగా తెలుస్తోంది. ఆ తర్వాత కార్యాలయం నుంచి allu arjun తన నివాసానికి చేరుకున్నారు. allu arjun arrest అన్యాయమని అంటూ టాలీవుడ్ టు బాలీవుడ్ వరకు ప్రముఖ నటీనటులు ఆవేదన వ్యక్తం చేశారు. కాగా ఈ ఘటనపై పోలీసులు సైతం క్లారిటీ ఇచ్చారు. భారీ ఈవెంట్లకు ముందస్తు అనుమతి అడగడం తప్పనిసరి అని, భారీ కార్యక్రమాలకు నిర్వాహకులు నేరుగా అధికారుల దగ్గరికి వచ్చి అనుమతి తీసుకోవాలి. కానీ ఈ ఘటనలో ఇన్వార్డర్ సెక్షన్లో ఒక లెటర్ని ఇచ్చి సంధ్యా థియేటర్ యాజమాన్యం వెళ్లిపోయారు. హీరో రాక గురించి ఎలాంటి సమాచారం ఇవ్వకపోయినా మేమే ముందస్తు చర్యలో భాగంగా బందోబస్తు ఏర్పాటు చేశాం. allu arjun వచ్చే వరకు పబ్లిక్ క్రౌడ్ అంతా నార్మల్గానే ఉంది. allu arjun వచ్చాకే పరిస్థితి అదుపు తప్పింది. థియేటర్లోకి ఎంటర్ అయ్యే ముందు తన కారులో నుంచి బయటకు వచ్చి allu arjun అభివాదం చేశారు. ఆయన అభివాదం చేయడంతో జనాల తాకిడి ఒక్కసారిగా అదుపు తప్పింది. అతని ప్రైవేట్ సెక్యూరిటీ పబ్లిక్ ని తోసేశారు. ఇప్పటికే అక్కడి నుంచి వెళ్లిపోవాలని Allu Arjunకి సూచించాము. కానీ allu arjun theatre లోపలికి వెళ్లి రెండు గంటల పాటు ఉన్నారు. ఈ ఘటన జరిగి తొమ్మిది రోజులు అవుతున్నా బాబు ఇంకా హాస్పిటల్లోనే చికిత్స పొందుతున్నాడని పోలీసులు తెలిపారు.